నువ్వు గనక ఒక జెన్యూన్ పర్సన్ అయితే, నేను చాలా రోజుల కిందట ఒక సంఘటన చూసి ఆశ్చర్యం వేసింది నాకు. తిరుమల తిరుపతి దేవస్థానంలో 1000 కాళ్ల మండపం, దాని మీద ఆ 1000 కాళ్ల మండప సంరక్షణ విషయంలో ఒక ఇబ్బంది ఏర్పడింది. దాన్ని సంరక్షణ పట్టించుకోవట్లేదు. మొదటగా స్వామివారు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు ఆయన దృష్టికి ఇలా తిరుమల కొండ మీద 1000 కాళ్ల మండపం యొక్క భద్రతకి లోపం ఏర్పడుతుందని ఆయనకు అనిపించినప్పుడు, ఆ విషయం ఆయనకి తెలిసినప్పుడు ఆయన మొదటగా ఎవరితో ముచ్చడించారో తెలిసిన అండి? అక్కడే ఉండే అర్చకులతో. అంటే ఒక జెన్యూన్ పర్సన్ చేసే విధానం ఎలా ఉంటుంది, వెంటనే వచ్చేసి పబ్లిక్లో దాన్ని రచ్చ చేయాలని ఆయన ఎప్పుడు పబ్లిక్ ఇష్యూ కింద చేయలేదండి. మొదట అక్కడ ఉండే అర్చకులతో మాట్లాడారు, అక్కడ ఉండే అధికారులతో మాట్లాడారు. మాట్లాడాక అక్కడ పరిస్థితి వాళ్ళ చేతుల్లో లేదు అని అర్థమయ్యాక ఆ మొత్తం రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రితో దాని గురించి ముచ్చడించి ఆయన దృష్టికి తీసుకెళ్లారు. కనుక ఆయన దాని మీద తగిన సమయంలో తగు రీతిలో స్పందించడం లేదు అనేది తెలిసిన తరువాత అప్పుడు ప్రజల్లోకి తీసుకొచ్చారు. ఇది విధానం కదా, ఎలా చేయాలి. ఇప్పుడు ఆ వ్యాసుల వారు దీనికి ఆద్యుడండి. వ్యాస మహర్షి ఎంత గొప్పవారంటే ఆయన సమయానికే ఎందరో ఋషులు వారి వారు వేదాలని లేక ఉపనిషత్తులని అర్థం చేసుకున్నటువంటి స్మృతులని అర్థం చేసుకున్నటువంటి వారి యొక్క పర్సెప్షన్ని ప్రజల మీద డిఫరెంట్ ఒపీనియన్స్గా ప్రజల్లోకి దాన్ని తీసుకెళ్తున్నప్పుడు ఇది సమాజానికి మంచిది కాదు, సమాజంలో ఉండే ఒక ఐక్యతని లేక సమాజ పటిష్టతకు ఇది సరైన విధానం కాదని గుర్తించిన వేదవ్యాస భగవానుడు వాళ్ళందరినీ ఆహ్వానించి ఒకచోట కూర్చోబెట్టి దీని మీద చర్చ చేసి అలా వారు రాసినటువంటి సూత్రములే బ్రహ్మసూత్రములయ్యాయి. అంటే బ్రహ్మ తత్వ నిర్ణయం చేసే సూత్రములు, అల్పాక్షరం అసందిగ్ధం సారం, అట్లాంటి సూత్రములని వారు లోకానికి అందించారు వేదవ్యాస భగవానుడు. అవి బ్రహ్మసూత్రాలు అయ్యాయి. కనుక ఇప్పుడు వేదానికి, వేదంలో ఉండే వేదాంతములైనటువంటి ఉపనిషత్తులకి, వాటిని మళ్ళీ ప్రజలకు అందించే స్మృతులకి, అలాగే బ్రహ్మసూత్రములకి, వీటన్నింటికీ సారమే భగవద్గీత అని పెద్దలందరూ కూడా ముక్తకంఠంతో సకల మతాచార్యులు, వల్లభాచార్యులైతేనేమి, నింబార్కులైతేనేమి, శంకర భగవత్పాదులైతేనేమి, భగవద్ రామానుజులైతేనేమి, మధ్వాచార్య స్వామి వారైతేనేమి, సకల ఆచార్యులంతా కూడా ముక్తకంఠంతో నినదించినది ఒకటే ఒకటే, ఇది భగవద్గీత. కనుక ఆ భగవద్గీతని వీటన్నింటినీ ప్రమాణంగా తీసుకొని వీటి సారాన్ని వేదవ్యాస భగవానుడు లోకానికి అందించేటువంటి ప్రక్రియలో ఆయన స్పష్టంగా చెప్పింది ఇతిహాస పురాణములలో ఇతిహాసమునకు ప్రథమ స్థానం. పెద్దవాళ్ళు చాలా అందంగా చెప్పారు. కొన్నిసార్లు కొంత బోరుగా ఉన్నా మనం కొన్ని తెలుసుకుంటే నేరుగా అప్పుడు వేరే వేరే అపార్థాలు దారితీయకుండా ఉంటాయి. సహజంగా మనకి సంస్కృత భాషలో ద్వంద్వ సమాసం అని ఒక సమాసం. సంస్కృతంలో ద్వంద్వ సమాసాన్ని చెప్పేటప్పుడు ఒక నియమం ఉంది, అల్పాచకం అంటారు. రెండు పదాలని కలిపి ద్వంద్వ సమాసం చేస్తారు. ద్వంద్వ అంటేనే రెండు కదా, రెండు పదములను కలిపి ఒక సమాసం చేసేటప్పుడు దాంట్లో అల్పాచకం అనేది ఒక నియమం. అల్పాచకం అంటే ఈ రెండు పదాల్లో ఏ పదంలో తక్కువ అక్షరాలు ఉంటాయో దాన్ని ముందు చెప్పాలి. ఇప్పుడు ఇతిహాసం, ఇతిహాసం 4 అక్షరాలు, పురాణం 3 అక్షరాలు. కనుక పురాణం అనే పదం ముందుండాలి. పురాణేతిహాసములని కూడా కొంతమంది రాస్తుంటారు, చదువుతుంటారు. కానీ వ్యాస భగవానుడు అలా రాయలేదు. ఇతిహాస పురాణాభ్యాం వేదం సముపబృంహయేత్ అని చెప్పారు. ఎందుకు అలా రాశారంటే సంస్కృతంలోని మరొక నియమం ఉంది, అభ్యర్హితం పూర్వం. రెండు పదాలు ఉన్నప్పుడు ఆ రెండిట్లో ఏ పదం గొప్పదో దానిలో అక్షరములు తక్కువ ఉన్నప్పటికీ గొప్పదైన పదం ముందు రావాలి. ఈ ప్రధాన మామూలు నియమం అయితే తక్కువ అక్షరములు ముందు రావాలి. విశేష నియమం అయితే గొప్పదేదో, పూజ్యతమమైనదేదో, సారవంతమైనదేదో, ప్రామాణికం అయినదేదో అది ముందు రావాలి అని చెప్పి ఇతిహాసం పురాణం కంటే ప్రమాణతమమని ఇతిహాస పురాణాభ్యాం అంటూ సమాసం చేశారు. తిక్కన్న గారు కూడా ఇదే విషయాన్ని భారతంని తెనిగించేటప్పుడు ఆయన దీన్ని నిరూపిస్తూ ఆయన ఒక పద్యం రాశారు. వేదములకు అఖిల స్మృతివాదములకు బహుపురాణ వర్గంబులకున్ వాదైన చోటులను తామూదల ధర్మార్థకామ మోక్ష స్థితికిన్. మహాభారతం పురాణములలో ఎక్కడైనా కాన్ఫ్లిక్ట్ వస్తే మహాభారతమే వాటన్నిటికంటే కూడా ప్రమాణతమమైనది అంటూ ఆయన మహాభారతాన్ని తెనింగిస్తున్నారు కనుక మహాభారతాన్ని పురాణాలను కంపేర్ చేస్తూ ఆయన రాశారు. కనుక మొత్తం ప్రమాణ ప్రక్రియ అనేటువంటిది ఈ రకంగా మన పెద్దలు మనకు అందించి, నాయన ఒక చోట ఒకవేళ ఏదన్నా నువ్వు తప్పుబడినా మిస్ అయినా ఇంకొక చోట దాన్ని సమర్థించేటువంటి ఇది ఉంటుంది, ప్రబలంగా ఇది ఉంటుంది అంటూ మనకి నిర్ధారించడం వల్ల ఈ ప్రక్రియని చాలా పటిష్టమైన ఒక వజ్ర కవచంగా భారతీయ సంస్కృతికి పెద్దలందరూ భావించి ఎక్కడ ఎవరు ఎప్పుడు ఏం చెప్పినా ఏమి రాసినా ఈ నియమాన్ని ఈ హద్దుని దాటకుండా పూర్వులైన పెద్దలందరూ ఈ క్రమంలోనే అనువర్తించారు.
మరి ఇప్పుడు ఈ పురాణాలకి ఏదైతే మీరు నిర్వచనం చెప్పారు, సాత్విక, రజస, రాజస, తమస, వీటి గురించి ఏదన్నా శాస్త్రపరంగా అంటే ఆ పురాణాల్లోనే ఏముంది అలాంటి ఏమన్నా వివరణ ఇచ్చారా?
తామస అవును, ఉన్నాయి ప్రమాణాలు.
ఏమన్నా అంటే శ్లోకపరంగా ఉందా?
అవును,
ఉంటే మీరు కొన్ని వాటి కూడా మీరు చెప్పండి, ఎందుకంటే తెలియాలి కదా. ఇప్పుడు పురాణంలో ఉంది అన్నారు, ఎక్కడ ఉంది?
ఒకసారి మనం ప్రజలకు తెలియచేద్దాం. అంటే మనం ఎప్పుడైనా ఒకసారి అభ్యాసం చేసుకోవాలనుకుంటే కనీసం మినిమం ఫండమెంటల్గా ఇది ఉపయోగపడాలనే ఉద్దేశంతో ప్రజలకు తెలియచేద్దాం. మనకి పురాణములలోని సాత్విక పురాణమైనటువంటి పద్మపురాణంలో ఈ పురాణ విభజన స్పష్టంగా చెప్పబడిందండి. ఏమనుంది దీంట్లో అంటే, వైష్ణవం నారదీయంచ తథా భాగవతం శుభం గారుడంచ తథా పాద్మం వారాహం శుభదర్శనే సాత్వికాని పురాణాని విజ్ఞేయాని శుభాని వై. అంటే విష్ణు పురాణం, నారద పురాణం, భాగవతం, గరుడ పురాణం, పద్మపురాణం, వరాహ పురాణం ఇవి సాత్విక పురాణములు, శుభకరమైనవి అని తెలియచేయబడింది. బ్రహ్మాండం బ్రహ్మవైవర్తం మార్కండేయం తథైవచ భవిష్యం వామనం బ్రాహ్మం రాజసాని నిబోధత. అంటే బ్రహ్మాండ పురాణం, బ్రహ్మవైవర్త పురాణం, మార్కండేయ పురాణం, భవిష్య పురాణం, వామన పురాణం, బ్రహ్మ పురాణం ఇవన్నీ కూడా రాయస పురాణములు అని తెలియచేయబడింది అనమాట. మాత్స్యం కౌర్మం తథా లైంగం శైవం స్కాందం తథైవచ ఆగ్నేయంచ షడేతాని తామసాని నిబోధతే. మత్స్యపురాణం, కూర్మపురాణం, లింగపురాణం, శైవ పురాణం, శివపురాణం, స్కందపురాణం, అగ్నిపురాణం ఈ ఆరు కూడా తామసములను తెలియజేయబడింది. ఇది పద్మపురాణంలో ఉన్నటువంటి డిస్క్రిప్షన్. వీటి యొక్క ఈ పురాణ విభజన పద్మపురాణంలో జరిగితే మత్స్యపురాణం ఏం చెప్పిందంటే సాత్వికేషు పురాణే మాహాత్మ్యం అధికం హరేహి. ఇప్పుడు మీరు ఒక్కొక్క గుణం మీకున్నప్పుడు మీరు ఒక రకమైన వస్తువుని వినియోగించినప్పుడు ఒక రకమైన దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేయగలుగుతారు, ఒక రకమైన వస్తువుని వినియోగించినప్పుడు మరొక దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేయగలుగుతారు కదా. అలాగే సాత్విక గుణం అధికంగా ఉండే పురాణములలో శ్రీమన్నారాయణుడి యొక్క వైభవం చెప్పబడుతుంది అని మత్స్య పురాణం చెప్పింది. సాత్వికేషు పురాణే మాహాత్మ్యం అధికం హరేహి రాజసేషు చ మాహాత్మ్యం అధికం బ్రహ్మణో విదుహు. రాయస పురాణములలో బ్రహ్మదేవుని యొక్క వైభవం చెప్పబడుతుంది. తద్వదగ్నేశ్చ మాహాత్మ్యం తామసేషు శివశ్చ. అంటే తామస పురాణములలో శివుని యొక్క మాహాత్మ్యం చెప్పబడుతుంది. సంకీర్ణేషు సరస్వత్యాహ పితృణాంచ నిగద్యతే. వీటిల్లోనే ఉండే కొన్ని సంకీర్ణ భాగములలో సరస్వతి ఇత్యాది మాతృమూర్తుల యొక్క మాతృదేవతా మాతృగణముల యొక్క వైభవం అనేది చెప్పబడుతుంది అనేది మత్స్యపురాణం స్పష్టంగా చెప్పిందనమాట. ఇక్కడ వారి వారి యొక్క వైభవం చెబుతున్నామంటే ఇంకొకరిని తగ్గిస్తున్నట్టు కాదు. ఇప్పుడు ఎప్పుడైనా మనం ఆయా పురాణములలో ఏ రకమైనటువంటి గుణ ప్రతిపాదికముగా, ఇప్పుడు దేవతా శక్తులను కూడా ఎలా పనిచేస్తాయంటే సృష్టి, స్థితి, లయ మూడు రకాల కార్యాలు. సృష్టి చేయాలి అన్నప్పుడు ఒక రకమైన మానసిక స్థితి ఉండాలి. లయం చేయాలన్నప్పుడు ఒక రకమైన మానసిక స్థితి కావాలి. పోషణ చేయాలి, స్థితి నిర్వహణ చేయాలన్నప్పుడు ఒక రకమైన మానసిక స్థితి ఉండాలి. దానికి గుణములు అవసరం. నిజానికి సత్వ రజస్ తమస్సు గుణాలు ఈ మూడు చెడ్డవి కావు. చెడ్డవైతే భగవానుడు సృష్టిలో ఈ గుణములను తేవాల్సిన అవసరమే లేదు. గుణములు మూడు యోగ్యమైనవే. వాటి యొక్క పాళ్ళు ఏది ఎంత పర్సెంట్లో ఉండాలి, ఏది ఎంత పర్సెంట్లో డామినేట్ చేయకూడదు అనేదే ముఖ్యం. ఇక్కడ భగవంతుడైనా భగవద్గీతలో అయినా లేక ఎక్కడ అయినా సరే ఈ గుణము వల్ల నువ్వు దేన్ని పొందుతావని చెబుతున్నారు తప్ప ఒక సైంటిఫికల్గా లేకపోతే ఒక లాజికల్గా శాస్త్రీయమైనటువంటి అంశమే అది తప్ప అది ఇంకొక దాన్ని కించపరచటమో ఇంకొక దాన్ని తక్కువ చేయటమో కాదు. అది ఎవరికైనా మనసుల్లో ఉంటే వాళ్ళకి వాళ్ళు అలా ఫీల్ అయ్యి దాన్ని బయట ప్రపంచంలో ప్రజల దగ్గర ఇంపోజ్ చేయాలి తప్ప, ఒరిజినల్గా కూడా వాళ్ళు చెబుతుంది ఏంటంటే మనిషిలో 3 గుణాలు ఉన్నాయి, దేవతల్లో 3 గుణాలు ఉన్నాయి, బ్రహ్మదేవుని వరకు కూడా. సో ప్రపంచంలో ప్రకృతిలో 3 రకముల గుణములు మనల్ని తన అధీనంలో ఉంచుకుంటాయి. తినే ఆహారముల్లో 3 గుణాలు ఉన్నాయి, దానములలో 3 గుణములు ఉన్నాయి. ఇవన్నీ కూడా భగవానుడు చెప్పిన ఉద్దేశ్యం, ఏ గుణాన్ని నువ్వు అనుసరిస్తే లేదా ఏ గుణం బాగా ప్రబలితే ఏం జరుగుతుంది. ఇది ఒక సైన్స్, ఇది సైన్స్.
ఇది ఒక పాత్వే.
ఇది ఇప్పుడు మనకి ఒక మానసిక శాస్త్రంలోనూ ఒక సైకాలజీలోనూ, ఎందుకంటే భగవద్గీత మించిన సైకాలజీ లేదు. భగవద్గీతను అద్భుతంగా చెబుతాడు ఆయన. ఏదైనా ఒక మనిషి బాగా తీవ్రమైనటువంటి భావానికి లోనైనప్పుడు దాని ఎందు వాడికి ప్రేమ ఏర్పడితే జరిగే పతన క్రమాన్ని చాలా అద్భుతంగా చెబుతాడు స్వామి భగవద్గీతలో.